నమస్తే, welcome to Magna TV. నేను మీ యాంకర్ శ్రీయను. ఫిబ్రవరి 26వ తారీఖు శివరాత్రి. మహాశివరాత్రి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది అభిషేకాలు, అర్చనలు, ఉపవాసం, జాగరణ. ముఖ్యంగా ఈ మాఘ శివరాత్రి యొక్క విశిష్టత తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ subhash sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్తే.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గత వీడియోలో మనం శివరాత్రి యొక్క విశిష్టత ఏంటో తెలుసుకున్నాము. అయితే శివరాత్రి రోజు మనకి అభిషేకాలు చాలా ప్రాముఖ్యతగా ఉంటాయి. అయితే ఎటువంటి ద్రవ్యాలతో మనం అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటే మంచిదంటారు?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. శివరాత్రి రోజున చేసేటటువంటి ఒక్కొక్క అభిషేకము మనిషి యొక్క జీవితాన్ని నిర్దేశించేటటువంటి అభిషేకంగా ఉంటుంది.
ఓకే.
మనుషులకు ఎన్నో రకాలైనటువంటి కోరికలు, ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి చేసేటటువంటి ద్రవ్యాలే అభిషేకములతో చేసేటటువంటి ద్రవ్యాలు.
ఓకే.
చెరుకు రసంతో అభిషేకం చేశామనుకోండి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పాలతో అభిషేకం చేసుకున్నామనుకోండి, మనకేమవుతుంది? సంతాన ఉత్పత్తి కలుగుతుంది. అలాగే పెరుగుతో అభిషేకం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే నెయ్యితో అభిషేకం చేస్తే తొందరగా వివాహం అవుతుంది.
ఓకే.
తేనెతో అభిషేకించడం వల్ల ఆయు ప్రమాణం పెరుగుతుంది. అలాగే చక్కెరతో అభిషేకం చేయడం వల్ల మనకున్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వివిధ రకాల పళ్ళ రసాలతో అభిషేకం చేస్తే మనకు ఆయు ప్రమాణంతో పెరగడంతో పాటు శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇలా శివుడికి ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల రకాల అభిషేకాలు చెప్పడం జరిగింది.
ఓకే.
అలాగే నీటిలో గనక గరిక దర్భ వేసుకొని అభిషేకం చేస్తే సాక్షాత్తు శివ సాక్షాత్కారం లభిస్తుంది అని శాస్త్ర ప్రామాణికం.
ఓకే. మళ్ళీ బిల్వ పత్రాలతో అభిషేకం అనేది?
బిల్వ ప్రతి ఒక్క దాంట్లో ఉంది. బిల్వపత్రాలతో అభిషేకం ఉంది, పుష్పాలతో అభిషేకం ఉంది, అలాగే మన పంచద్రవ్యాలతో అభిషేకం ఉంది, భస్మము, గంధము, కుంకుమ, విభూతి ఇవన్నీ కూడా శివుడికి అనేక రకాల అభిషేకాలు. కొంతమంది పళ్ళతో కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే శివుడికి ప్రీతికరమైనటువంటివి.
ఓకే.
ఎవరికైనా ఇష్టమైనటువంటి దానితో మనం ఏదైనా చేశామనుకోండి, తొందరగా ఇంప్రెస్ అవుతారు.
అవును.
అలాగే భగవంతుడికి కూడా ఇష్టమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేశామనుకోండి, భగవంతుడు ఏం చేస్తాడంటే మనం చేసుకున్నటువంటి కర్మలను తొలగిస్తాడు, పాపాలని దూరం చేస్తాడు.
ఓకే.
నా అభిషేకం చేశాడు కాబట్టి ఇతనికి జీవితంలో ఎలాంటి కష్టం రాకుండా ఆ భగవంతుడు అనేటటువంటి వాడు మనతో తోడుండేటటువంటి విధానాలే ఈ అభిషేకాలు. ఎవరైనా భగవంతుని ఎందుకు పూజిస్తారు?
అవును.
స్వామి, నేను చేసుకున్న పాపాలు దూరం చేసేయు, నాకు ఏ కష్టం రాకుండా నన్ను నీ బిడ్డలాగా భావించి నన్ను రక్షించు, ఇలా అనేక రకాలుగా భగవంతుని వేడుకోవడం పద్ధతి.
అనుకున్నా.
ఆ పద్ధతితో ప్రేమగా భక్తితో ఏం చేస్తారంటే శివుడికి అభిషేకాది క్రతువులు చేస్తారు. శివుడికి ఏం చేసినా చేయకపోయినా చెంబెడు నీళ్లు పోస్తే చాలు, ఆయన పరమానంద భరితుడవుతాడట. అందుకే శివుడు భక్తవ శంకరుడు ప్లస్ భోళా శంకరుడు.
ఓకే.
శివుడికి చెంబెడు నీళ్లు పోసి ఇంత గంధము ఇంత భస్మం పెట్టేసి ఆ తర్వాత ఒక మారేడు పత్రి పెట్టేసి చేతులు జోడించి నమస్కారం చేస్తే చాలట. ఆయన పరమానంద పెడతాడు, నువ్వు ఏది అడిగితే అది ఇస్తాడట.
ఓకే.
అందులోనూ దేవతల్లో రాక్షసులు కూడా, అంటే వారు కరుడగట్టినటువంటి రాక్షసుడైనా సరే శంకరా అన్న వెంటనే భక్తితో వరాలు ఇచ్చేసి అతన్ని తన బిడ్డలాగా భావిస్తాడు. అంత కరుణామయుడు పరమేశ్వరుడు, ఆ శంకరుడు భక్తవ శంకరుడు. అందుకే ఆయనను సులభంగా మన వైపు తింపుకోవచ్చు, ఆయనను సులభంగా మనం కోరికలు కోరుకోవచ్చు, ఆయనను సులభంగా మనం భక్తితో వేడుకుంటే చాలు శివ అన్న వెంటనే కరుణించేటటువంటి వాడు ఆ భక్తవ శంకరుడు ఒక్కడే.
ఓకే.
కనుక ఆయనకు అనేక ద్రవ్యాలతో అభిషేకం చేయొచ్చమ్మా. మనం ఏం చేసినా, ఎంత అభిషేకాలు చేసినా, స్వామివారికి ఏం సమర్పించినా ఆయన కోరుకునేది ఏంటో తెలుసా?
ఓకే.
కేవలం మన మనస్సులో ఉన్నటువంటి భక్తి భావన, నిష్కల్మషమైనటువంటి మనస్సు, అలాగే భగవంతుని మీద మనకున్నటువంటి ప్రేమ మాత్రమే ఆయన స్వీకరిస్తాడు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఏ గుడిలోకి వెళ్ళినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, మనం ఏం సమర్పించినా తిరిగి మనమే తీసుకుంటాము తప్ప భగవంతుడు ఇట్లా తీసుకోడు కదా ఎప్పుడు.
అంతే.
ఇవన్నీ కూడా భక్తితో సమర్పించా, ఇవన్నీ నా అనుగ్రహంగా నా ప్రసాదంగా నీకే ఇచ్చేస్తున్నానని ఆయన అనుగ్రహం ఇచ్చేటటువంటిదే ప్రసాదము అని అర్థము. కనుక భగవంతుడు మన దగ్గర కోరుకునేటటువంటిది భక్తి, నమ్మకము, విశ్వాసము, ఈ మూడు మాత్రమే భగవంతుడు కోరుకుంటాడు తప్ప నువ్వు శివరాత్రి రోజైనా సరే, మామూలు రోజుల్లోనైనా సరే భగవంతునిపై విశ్వాసంతో నువ్వు ఏం చేసినా కూడా భగవంతుడు కటాక్షించి మనల్ని ధర్మ మార్గం వైపు నడిపించేటటువంటి పద్ధతులు ఉంటాయి.
ఓకే. భక్తి మాత్రమే.
అందుకే శివరాత్రి రోజు ప్రత్యేకంగా నేను 365 రోజుల్లో 364 రోజులు శివుని పూజించను, ఒక్క శివరాత్రి రోజు పూజిస్తానన్నా కూడా జాగరణ చేస్తానన్నా ఆయన ఏమీ ఇబ్బంది పడడు.
ఓన్లీ శివరాత్రి రోజు పూజ జాగరణ చేస్తాను.
నువ్వు శివరాత్రి రోజు చేసినటువంటి జాగరణ, నువ్వు శివరాత్రి రోజు ఉన్నటువంటి ఉపవాసము, శివరాత్రి రోజు చేసినటువంటి అభిషేకము నీకు 365 రోజుల పుణ్య ఫలితాన్ని ఈ ఒక్క రోజు నీకు ఇచ్చేటటువంటిదే మహాశివరాత్రి యొక్క గొప్పతనము.
ఉపవాసం.
అందుకే ఈ మహాశివరాత్రి రోజున నువ్వు ఏ ద్రవ్యంతో అభిషేకించినా సరే భక్తితో అభిషేకం చెయ్యు. నువ్వు ఎవరికైనా ఏదైనా దానం చేసినా సరే ఇది నాది కాదు అనుకుని దానం చెయ్యు. చాలామంది ఏం చేస్తారంటే అయిష్టంతో దానం చేయడం, లేదంటే ఇచ్చిన దానం మీద మళ్ళీ తిరిగి ఆశించడము, ఇవన్నీ కూడా పంచమహాపాతకాల్లో ఒకటి.
అవును. ఆశించడం.
ఒకసారి మన చేతి నుండి దానం వెళ్ళిపోయింది అంటే అది ఇక మనది కాదు అని అర్థం చేసుకోవాలి. అది ఎలాంటి దానమైనా సరే అలా చేస్తే గనక పరమశివుడు సంతోషిస్తూ ఉంటాడు.
ఓకే. ఓకే.
శివుడికి అనేక ద్రవ్యాల అభిషేకాలు ఉన్నాయి. ఈ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే శివుడు పరమానంద భరితుడు అవుతాడమ్మా.
ఈ మహాశివరాత్రి సమయంలో అయితే పరమేశ్వరుని అనుగ్రహం పొందాలంటే ఈ విధంగా అభిషేకాలు చేస్తే చాలా గొప్ప విశిష్టతంగా మనకి ఆరోగ్యం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఏదైనా అందుతుంది ఆ పరమేశ్వరుడి నుంచి.
ఐశ్వర్యం కావచ్చు.
ముఖ్యంగా కొంతమందికి మరొక సందేహం ఏంటంటే గురుగారు, కొంతమందికి ఎప్పుడు సక్సెస్ రాదు, అనుకున్న జాబ్ రాదు, అనుకున్న ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వరు స్టూడెంట్స్ కావచ్చు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ సీజన్ కాబట్టి సో పిల్లలు ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేకపోతే టాప్ లిస్ట్లో రావాలి అనుకునే పిల్లలు ఏ విధంగా ఆరాధన చేస్తే మంచిదంటారు?
అవునవును. ఇక్కడ పిల్లలు ఇప్పుడు రాబోయే మార్చి నెలలో ఎగ్జామ్స్, పరీక్షాకాలం అందరికీ కూడా.
అవును. అవును.
నేను ఒకటే చెప్తాను, విద్యార్థులకు ఏంటి అంటే మంచి భవిష్యత్తు కావాలి, విద్య పైన అవగాహన కావాలి. విద్యను ఎవరైనా చదువుని ఇష్టంగా చదువుకోవాలి తప్ప కష్టంగా ఎవరు చదువుకోకూడదు. First point. ఇష్టంగా చదువుకోవాలి అని అంటే ఎప్పుడైనా మనం చదువుకున్నది బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకోవడం అనేటటువంటి పద్ధతిగా పెట్టారు. ఇప్పటికీ కూడా వేదాభ్యాసం చేసేటటువంటి వాళ్ళు, వేదం పురాణం నేర్చుకునేటటువంటి వాళ్ళు ఎందుకు ఉదయకాలం లేచి వేదాభ్యాసం చేస్తారంటే, ఉదయకాలంలో చేసేటటువంటి ఈ అభ్యాసం అంటే చదువుకున్నటువంటిది ఏదైతే ఉంటుందో అది తొందరగా గుర్తుంటుంది. అలాగే అది మనం మెదడును వదిలిపెట్టి వెళ్ళిపోదు. కనుక అప్పట్లో మా టీచర్స్ ఏం చేసేవారు, హాస్టల్లో ఉండేవాళ్ళం కదా, ఏం చేసేవారంటే పొద్దున ఉదయాన్నే 4 గంటలకు లేపేవారు. 4:15 అంటే 15 నిమిషాలు రెడీ అయిపోయి స్నానం చేసి అన్నీ చేసి రెడీగా ఉండాలి. గ్లాస్ పాలు పోసేవారు. చక్కగా పాలు పోస్తే ఆ పాలను తాగేసి ఏం చక్కగా చేతిలో పుస్తకాలు పెట్టేవాళ్ళు, దాన్ని అభ్యాసం చేసుకుంటూ కూర్చోవాలి. ఇప్పటికీ కూడా మేము ఎప్పుడో 10-15 సంవత్సరాలు చదువుకున్నటువంటి చదువు కూడా గుర్తుంది అని అంటే అప్పుడు చదువుకున్నట్టు బ్రహ్మ ముహూర్తంలో లేవడి చదువుకోవడం.
అది కేవలం బ్రహ్మ ముహూర్త కాలం.
ఇప్పటికి కూడా చాలామంది విద్యార్థులు ఉదయకాలం అల్లారం పెట్టుకొని మరీ లేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఫస్ట్ చదువు మీద ఇష్టం ఉండాలి. నువ్వు అయిష్టంగా కష్టంగా చదువుకుంటే నీకెన్నిసార్లు పాలు పోసినా ఎన్ని ఉదయాలు లేపినా కూడా నువ్వు చదువుకోలేవు. కనుక చదువు ఇష్టంగా చదువుకోవడం ఒక పద్ధతి. అలాగే ఈ యొక్క పరీక్షాకాలం కాబట్టి శివుణ్ణి భక్తితో అర్చించడానికి ఈ మహాశివరాత్రి రోజున విద్యార్థులందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి అని అనుకుంటే గనక ఒక మంచి మంత్రం చెప్తాను.
ఎస్. ఓకే.
హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే అనేటటువంటి మంత్రం చదువుకుంటూ శివుడికి నమస్కారం చేసుకోండి. ఒక చెంబులో నీళ్లు తీసుకోండి, రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో ఒక మారేడు పత్రి, ఒక రావి ఆకు, అలాగే ఒక వేపాకు, ఈ 3 ఆకులు ఆ కలశంలో వేసుకొని ఆ యొక్క కలశపు నీటితో శివుని మీద నీళ్లు పోయండి.
ఓకే. ఓకే. ఓహో!
ఆ నీళ్లు పోస్తూ ఈ మంత్రం చెప్పుకోండి. మీకు జ్ఞాపక శక్తి పెరిగిపోతుంది.
ఓకే.
మీరు చదువుకున్నటువంటి చదువు మీ బ్రెయిన్లో ఉంటుంది. దాని ద్వారా మీకు జీవితంలో చదువు అంటే ఇష్టం ఏర్పడుతుంది. ఆ చదువుకున్న చదువు ద్వారా మీకు జీవితంలో మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు జీవితంలో మంచి విజయాన్ని సాధిస్తారు.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా చెప్పారు. నమస్తే.